కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా చేసే జనాభా లెక్కల్లో కులగణన చేస్తామనడం telangana ప్రభుత్వం విజయమని ఎమ్మెల్సీ శంకర్ నాయక్ అన్నారు. రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర సందర్భంగా సామాజిక అసమానతలు తొలగించడానికి దేశవ్యాప్తంగా కులగణన చేయాలని డిమాండ్ చేశారని చెప్పారు. సో రాహుల్ గాంధీ ఆలోచనల మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో telangana ప్రభుత్వం కులగణన చేసి దేశానికి దిక్సూచిగా మారిందన్నారు.
కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా చేసే జనాభా లెక్కల్లో కులగణన చేస్తామనడం telangana ప్రభుత్వ విజయమని ఎమ్మెల్సీ శంకర్ నాయక్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర సందర్భంగా సామాజిక అసమానతలు తొలగించడానికి దేశవ్యాప్తంగా కులగణన చేయాలని డిమాండ్ చేశారని చెప్పారు. రాహుల్ గాంధీ ఆలోచనల మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో telangana ప్రభుత్వం కులగణన చేసి దేశానికి దిక్సూచిగా మారిందన్నారు.
telangana లో సామాజిక న్యాయం పాటించింది ఇవాళ congress పార్టీ. ఎందుకంటే మా టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, ఆయన మహేష్ కుమార్ గౌడ్ టీపీసీ ప్రెసిడెంట్గా ఇలా మా అందరికీ మహేష్ అన్న మా అందరికంటే ఇలా congress పార్టీనే మొత్తం రోల్ మోడల్గా చేయాలని చెప్పేసి ఇలా ఆయన కూడా ఈ భారతదేశంలో ఒక మార్పు నిలవాలని చూస్తూ ఉన్నారు ఆయన. ఎందుకంటే ఇప్పుడు జిల్లా మండల మండల కమిటీలు, జిల్లా కమిటీలు అన్నీ ఏఐసిసి అబ్జర్వర్స్ అందరూ. గతంలో రేవంత్ రెడ్డి గారు కులగణన ఎప్పుడు చేపట్టిండో ప్రతిపక్షాలు విమర్శించినాయి ఆ రోజు. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేసిన పనిని మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏదైతే ఆదేశం ఇచ్చినారో దాన్ని పూర్తి చేసి తీరింది ఇలా congress ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. దానికి పొన్నం ప్రభాకర్ గారు, అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇట్లా వెంకటరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా దాన్ని పూర్తి చేసి తీరారు ఇవాళ. ఎందుకంటే ఇలా భారతదేశంలోనే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల కులాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ భారతదేశంలో ఉన్న సంపద మొత్తం అందరికీ చెందాలి, కులాల వారీగా చెందాలి, మతాల వారీగా చెందాలి అనే దాని ఉద్దేశం మనది, congress పార్టీ నినాదం. కానీ bjp పార్టీ ఏం చేస్తుందంటే అదానీ, అంబానీలు కార్పొరేట్ వ్యవస్థకి ఇలా కట్టబెడతా ఉన్నది. దానికి భిన్నంగా ఇలా congress పార్టీ రాహుల్ గాంధీ గారు మేమెంతో మనకంత, అంటే మేము ఎంతమంది ఉంటామో మాకంత వాటా రావాల్సిందే అని చెప్పేసి ఇలా congress పార్టీ ఒక నినాదంతో ముందుకు పోతా ఉంది. సామాజిక న్యాయం అంటే ఇలా congress పార్టీలో ఉన్నది. ఎందుకంటే నేను మీ అందరికీ తెలుసు, నేను ఒక congress పార్టీలో చిన్నపాటి కార్యకర్త నుంచి ఇలా ఎమ్మెల్సీ దాకా వచ్చినాను. అదేవిధంగా మన దయాకర్ అన్న, అదేవిధంగా విజయశాంతి గారు, వీరందరూ congress పార్టీకి పనిచేసారు కాబట్టి ఇలా సామాజిక న్యాయం పాటించింది congress పార్టీ అని చెప్పి తెలియ తెలి తెలియజేస్తా ఉన్నాను.
ఎందుకంటే మీ అందరికీ తెలిసి ఇలా congress పార్టీ అంటే బడుగు బలహీన వర్గాల పార్టీ, మన పార్టీ. telangana లో ఇలా congress పార్టీ telangana ఇచ్చిందంటే congress పార్టీ, స్వతంత్రం తెచ్చిందంటే congress పార్టీ. ఇలా జై బాపు, జై భీమ్, జై సంవిధాన పేరుతోటి ఇలా రాజ్యాంగాన్ని పరిరక్షించాలని చెప్పేసి ఇలా congress పార్టీ పెద్ద ఎత్తున నినాదంతో ఇలా గ్రామాల్లోకి పోతా ఉంది ఇలా congress పార్టీ. ఇలా మా మీనాక్షి నటరాజన్ గారు తీసుకున్న నిర్ణయం చాలా సంచలనాత్మక నిర్ణయము. అదేవిధంగా సన్న బియ్యం కార్యక్రమం ఇలా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తీసుకున్న చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఇలా ప్రభుత్వంలో ఇలా ప్రతి ఒక్కరికి పేదవాడికి కూడా మూడు పూటలు అన్నం తినేలా ఇలా చేస్తున్న సన్న బియ్యం కార్యక్రమం చేస్తా ఉన్నాము. ఇలా భూభారతి చట్టాన్ని తీసుకొచ్చిన మీ ముందుకు ఇలా రేవంత్ మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇలా తీసుకొచ్చిన భూభారతి చట్టం ఏదైతే ఉన్నదో నాడు రేవంత్ రెడ్డి గారు బంగాళాఖాతంలో కల్పిస్తాం ధరణి అన్నట్టు కలిపి తీరినాం. అదేవిధంగా ఇవాళ ఇలా మీ అందరు చేసి చూపించిన ఇలా భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి ఇలా ప్రజల్లోకి అవగాహన అవగాహన సదస్సు పెట్టినాం. ప్రజలందరూ తండోపతండాలకు వచ్చి సంతోషపడతా ఉన్నారు. గతంలో ధరణి పేరుతో అని చెప్పేసి telangana పార్టీ వాళ్ళు దోచుకున్నారు, దాచుకున్నారు తప్ప ఇలా congress పార్టీ వచ్చిన తర్వాత దానికి ఒక అర్థం తెలియజెప్పింది. ఎందుకంటే భూభారతి చట్టం తీసుకొచ్చి వాళ్ళ నేరుగా ఒక రైతుకు ఒక తహసీల్దార్తోని, ఒక ఆర్డీఓతోని, కలెక్టర్తోని పని అయిపోతుంది తప్ప ఇలా ట్రిబ్యునల్కి పోయి గతంలో ట్రిబ్యునల్కి పోయి పోయే అవకాశం ఉండే కానీ ఇప్పుడు ట్రిబ్యునల్ అవసరం లేదు. ఖాళీ తహసీల్దార్ తోటి, ఆర్డీఓ తోటి, కలెక్టర్ గారితో పని పరిష్కారం అయిపోతుంది. అదేవిధంగా ఇవాళ congress పార్టీ చాలా ఆరు గ్యారెంటీలతో ముందుకు పోతా ఉన్నది. బస్సు ఫ్రీ కావచ్చు, రెండు వందల యూనిట్లు కరెంటు కావచ్చు, ఐదు వందలకి గ్యాస్ కావచ్చు, పది లక్షల అప్గ్రేడ్ ఇది ఆరోగ్యశ్రీ అప్గ్రేడ్.